ఆరోగ్య భద్రతను అంగీకరించని ఆసుపత్రులు. బకాయిలు పెరిగిపోవడమే ప్రధాన కారణం. ఏళ్లుగా రేట్లను సవరించి మర్చిపోయిన ట్రస్టు. దీంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పోలీసులు. ఓ ఏఆర్ సబ్ ఇన్స్పెక్టర్కు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తింది. సమీపంలోని ఓ కార్పొరేట్ ఆసుపత్రికి తీసుకెళ్లగా ఆరోగ్య భద్రత కార్డుపై అడ్మిట్ చేసుకోవడానికి యాజమాన్యం నిరాకరించింది. దీంతో మరో ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ఆయన కన్నుమూశారు. ఓ పోలీస్ అధికారి భార్యకు డెంగ్యూ నిర్ధారణ అయింది. పంజాగుట్టలోని ఓ కార్పొరేట్ ఆసుపత్రికి తీసుకెళ్లగా ఆరోగ్య భద్రత పేరు చెప్పగానే బెడ్స్ ఖాళీ లేవంటూ యాజమాన్యం చెప్పేసింది. నాంపల్లి, సికింద్రాబాద్లోని ఆసుపత్రులకు తీసుకెళ్లగానే ఇదే పరిస్థితి. రాష్ట్ర పోలీసు విభాగం ఏర్పాటు చేసిన ప్రత్యేక ట్రస్ట్ ద్వారా అందించే ఆరోగ్య భద్రతా పథకానికి అనారోగ్యం వచ్చింది. దీని పేరు చెప్తే చాలు లిస్టెడ్ ఆసుపత్రులు సైతం చికిత్స చేసేది లేదంటూ వెళ్లగొడుతున్నాయి. కేవలం డబ్బు చెల్లిస్తేనే బెడ్స్ ఇస్తానంటూ స్పష్టం చేస్తున్నాయి. అనేక ఆసుపత్రులకు వందల కోట్లు బకాయిలు పెరిగిపోవడంతో పాటు రోగాలు, చికిత్సకు చెల్లించే మొత్తాలకు ఏళ్లుగా సవరించకపోవడమే దీనికి ప్రధాన కారణం. ఈ కారణాల నేపథ్యంలో పోలీసులతో పాటు వారి కుటుంబాలు ఏదో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. తెలంగాణ పోలీసు విభాగానికి అనుబంధంగా పనిచేసే ప్రత్యేక ట్రస్ట్ ఆధీనంలో భద్రతా, ఆరోగ్య భద్రతా పథకాలు నడుస్తున్నాయి. వివిధ రకాలైన రుణాలతో పాటు ఇతర వెల్ఫేర్ స్కీమ్స్ భద్రతా పరిధిలోకి వస్తే హెల్త్ స్కీమ్స్ ఆరోగ్య భద్రత కిందకి ఉంటున్నాయి. రాష్ట్రంలో ఉన్న దాదాపు 70,000 మంది పోలీసుల నుంచి ప్రతి నెల ఈ రెండు పథకాల కింద నిర్ణీత మొత్తం వసూలు చేస్తున్నారు. ఆరోగ్య భద్రత కింద ఒక్కొక్కరికి జీతం నుండి 200 చొప్పున కట్ చేస్తున్న పోలీసు విభాగం ఈ మొత్తాన్ని ట్రస్టుకు అందిస్తుంది. ప్రతి ఉద్యోగి కుటుంబానికి ఆరోగ్య భద్రత కార్డులను జారీ చేస్తుంది. ఈ స్కీమ్ ఉందనే ధీమాతో అనేక మంది పోలీసులు విడిగా ఎలాంటి ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్లు తీసుకోలేదు. ఫలితంగా పోలీసులు వారి కుటుంబంలో అనారోగ్యానికి గురైనప్పుడు ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఆ జాప్యం కారణంగా వ్యాధి ముదరడంతో పాటు కొన్నిసార్లు ప్రాణాలు సైతం గాల్లో కలిసిపోతున్నాయి. కొన్నేళ్లుగా ఆరోగ్య భద్రత ట్రస్ట్ నుంచి హాస్పిటల్కు పూర్తి స్థాయిలో చెల్లింపులు జరగట్లేదు. దీంతో ఈ బకాయిలు వందల కోట్లకు చేరాయి. మరోపక్క ఏ వైద్యానికి ఎంత రేటు చొప్పున చెల్లించాలనేది సైతం ట్రస్టే నిర్ణయిస్తుంది. దాదాపు 10 ఏళ్లుగా ఈ రేట్లను సవరించకపోవడంతో ప్రస్తుతం ఉన్న ఆసుపత్రుల్లో తాము నష్టపోతామంటూ ఆసుపత్రుల యాజమాన్యాలు చేతులెత్తేస్తున్నాయి. మరోప్రక్క క్రమం తప్పకుండా ఆసుపత్రుల ప్రతినిధులతో సమావేశమయ్యే భద్రతా ట్రస్ట్ సమకాలీన అవసరాలకు తగ్గట్టు కొత్త వ్యాధులు ఈ స్కీమ్ కిందకు కవరయ్యేలా చర్యలు తీసుకోవాల్సి ఉంది. అయితే అనివార్య కారణాలతో నేపథ్యంలో కొన్నేళ్లుగా ఈ సమావేశం సైతం జరగట్లేదు. దీంతో చాలా వ్యాధులు, పరీక్షలు ఈ స్కీమ్ కిందకి కవర్ కావట్లేదు. ఇలాంటి అనేక కారణాల నేపథ్యంలో ప్రస్తుత రాష్ట్రంలో పోలీసులకు ఆరోగ్య భద్రత సేవలు పూర్తి స్థాయిలో అందట్లేదు. కేవలం ఆరోగ్య భద్రత, భద్రతా విషయాల్లోనే కాదు, పోలీస్ సిబ్బంది అనేక అంశాల్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాదాపు ఏడాది కాలంగా సరెండర్స్, అడిషనల్ సరెండర్స్, టీఏడీఏలు పూర్తిగా అందట్లేదు. కేవలం జీతం మినహా మరే ఇతర ప్రయోజనం వీరికి చేకూరట్లేదు. పోలీసులు హక్కుగా పొందాల్సిన జీపీఎఫ్ సహా ఇతర పథకాలకు పెద్ద మొత్తంలో గండిపడుతుంది. ప్రభుత్వం విడుదల చేయాల్సిన బకాయిలు విడుదల చేయట్లేదు. మరోపక్క పోలీసులు జీతం నుంచి మినహాయించిన జీపీఎఫ్ తదితరాలను సైతం సక్రమంగా ఆయా విభాగాలకు జమ చేయట్లేదు. ఈ కారణంగా తమకు రావాల్సిన మొత్తాలు పొందలేక, రుణాలు మంజూరు కాకపోవడంతో కింది స్థాయి ఉద్యోగులు, అధికారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి తోడు ఇటీవల ఉద్యోగ సంఘాల నేతలు తీసుకున్న విరాళం నిర్ణయం వివాదాస్పదమైంది. ఉద్యోగులతో చర్చించకుండా ఒక రోజు వేతనాన్ని వరద బాధితుల సహాయార్థం సీఎం రిలీఫ్ ఫండ్కు ఇస్తున్నట్లు నేతలు ప్రకటించారు. ఆపై అలాగే తీసుకువెళ్లి చెక్కును అందించారు. పీఆర్సీ లేదని, తమకు రావాల్సిన బకాయిలు రావట్లేదని, అలాంటి సందర్భంలో తమను సంప్రదించకుండా ఎలా విరాళం ఇస్తారని నేతల్ని ఉద్యోగులు నిలదీశారు.